పేదవాడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యువ కిరీటం, పలమనేరు మాజీ శాసనసభ్యుడు ఎన్ఎం నారాయణ వెంకటగౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఈరోజు పలమనేరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి పెద్దలు ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు విచ్చేశారు. అందరికీ అలా నమస్కరించుకుంటూ, అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు, అదేవిధంగా నమస్కరించుకుంటూ ఉన్నా. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఆలస్యమైన మీరందరూ కూడా ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలను నియామకం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి బలపరిచి రానున్న స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలకైనా సరే సర్వం మేము సిద్ధమైన విధంగా కమిటీలు వేయడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా అడుగుతా ఉన్నా. సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా ఈ కమిటీలన్నీ కూడా అయినంత తొందరగా మీరు దయచేసి మండల అధ్యక్షులు, అదేవిధంగా మండలంలో ఉండే ముఖ్య నాయకులు, ప్రతి గ్రామంలోనే ఉన్నటువంటి గ్రామ పెద్దలతో కలిసి ఈ గ్రామ కమిటీని బలోపేతం చేసి తొందరగా డిజిటలైజేషన్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే అరాచకం జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరైనా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు లేదా సామాన్యుడు కావచ్చు, ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా.
ల్యాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది రాష్ట్రం మొత్తం. ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆనాటి నుంచి ఈ రోజు వరకు దాదాపు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు అవుతా ఉంది. ప్రతి చోట గొడవలు పెట్టడం, లేదా మీరు చెప్పినటువంటి హామీలో సూపర్ సిక్స్ ఎక్కడ బాబు అని అడిగితే కల్తీ నెయ్యి, అమ్మను వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు, లేదా మదనపల్లి ఫైల్ దగ్ధం. ఒక్క డీవేషన్ పాలిటిక్స్ తప్ప ఈ రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఎక్కడైనా ఏదైనా ఒక మంచి పనైనా చేశారా అని అడుగుతా ఉన్నా. చేయకపోగా మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చూసా. మన శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు వ్యంగ్యంగా ఏదో మాట్లాడుతూ నా గురించి కూడా, నేను ఎమ్మెల్యేని ఎమ్మెల్యే పని చేసుకుంటా ఉంటాను, నేను ఇసుకమ్మలే చెల్లమ్మలే అని. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన రోజే జిల్లా అమ్మేశారు, ఇసుక అమ్మేశారు మీరు. అది పోగా ఈ రోజు నువ్వు కొలమాసనపల్లి క్వారీలు అమ్ముతాడు, బంగారా చెల్ల బంగారం ఏమైనా అమ్ముతావు నువ్వు? వ్యంగ్యంగా నువ్వు మాట్లాడటం నీ స్థాయిని దిగజారుస్తుంది, గుర్తుపెట్టుకోండి అమర్నాథ్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనేమి నేనేమి నువ్వు మా తాత మా నాయన నేను అని చెప్పుకునేటువంటి వాడిని కాదు. బాటం టు టాప్ సోలోగా వచ్చా, గుర్తుపెట్టుకో. హిస్టరీలో హిస్టరీలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నన్ను. ఎందుకంటే నువ్వు దాదాపు ఏడు ఎలక్షన్లలో పోటీ చేశావు. ఏడు ఎలక్షన్లో పోటీ చేస్తే రెండు ఎలక్షన్లో ఓడిపోయావు. దాంట్లో నా చేతితో ఒకసారి, అది కూడా హిస్టరీ రిపీట్ అవుతుంది మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఒక చిన్న వయసున్నటువంటి యువకుడుగా పలమనేరు నియోజకవర్గంలో వస్తే నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు. ఆ రోజు ఆ రోజు నువ్వు మంత్రి స్థాయిలో ఉంటే కనీ విని ఎరగని రీతిలో నీ జీవితంలో ఇంక నీకు అంత మెజార్టీ రాదు. ముప్పై రెండు వేల పైచిలుకు మెజార్టీతో నేను గెలిచాను, గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను వ్యంగ్యంగా మాట్లాడినంత మాత్రం నేనేం బాధపడను. నేను ఓడిపోయిన రోజు కూడా ఒక సెకండ్ కూడా బాధపడలేదు. నా ప్రెస్ మీట్ నువ్వు చూసే ఉంటావు. నేను ఓడిపోతే పలమనేరులో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఒక్కటే చెప్పా, నేను ఓడిపోయిన దానికి ఏమాత్రం బాధపడలేదు. ఎందుకంటే ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు మూడు పార్టీలు జత కలిపి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, పాపం మూడు పార్టీ వాళ్ళు జెండాలు వస్తే నీ భుజం మీద మూడు కండువాలు వేసుకొని తిరిగితే నీకు వచ్చింది ఇరవై వేల మెజార్టీ. గుర్తుపెట్టుకో. నాకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, ముప్పై రెండు వేల మెజార్టీ. ఆ రోజు నూట అరవై నాలుగు సీట్లు మావి, ఈ రోజు సరే ఆ రోజు నూట యాభై ఒక్క సీటు మాది, ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు మీవి. అంత గాలిలో కూడా నీకు వచ్చినటువంటి మెజార్టీ ఎంత? నువ్వు మాట్లాడినటువంటి వ్యంగ్యంగా ఆ వ్యంగ్య భాషకి ఈ రోజు నేను నీకు సమాధానం చెప్తా ఉన్నా. పలమనేరు నియోజకవర్గంలో నేనేం హరిశ్చంద్రుడు అని చెప్పట్లేదు, నేను దేవుడు అని చెప్పట్లేదు. కాకపోతే అమర్నాథ్ రెడ్డి కన్నా మంచి క్వాలిటీస్ ఉన్నాయని మంచి పేరు మాత్రం ఈ మెజార్టీలో గెలుస్తా ఉన్నావునా. నువ్వు నన్ను అలా మాట్లాడితే ఎంతవరకు నేను అడుగుతా ఉన్నా. నువ్వు చెప్తున్నావు, ఈ రోజు మేము నిరూపిస్తాం. మీ సతీమణి గారి పేరు మీద కోమాసుపల్లి క్వారీలో జల్లి నిత్యం అమ్ముతున్నారా లేదని అడుగుతూ ఉన్నా. అది పోగా మీరందరూ కూడా గమనించాలి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రియల్ ఎస్టేట్ చేసేవాడైనా పలమనేరులో ఉన్నాడా? ఎక్కడైనా కనిపిస్తున్నారా మీకు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు? ఎవరు రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళందరి దాంట్లో కూడా వాళ్ళ అన్న కొడుకు అంటాడు, ఒక బాగుపడతాడు, వాళ్ళ పిఏ అంటాడు, ఇంకొకటి బాగుపడతాడు. ఆఖరికి మీరు అందరూ గమనిస్తే బాలికల పాఠశాల ముందు వాళ్ళ పిఏ చేతిలో అక్రమంగా కబ్జా చేసి బిల్డింగ్ కట్టిస్తా ఉన్నాడు. దాని రేపు పొద్దున్న అక్కడ ఏమైనా వైన్ షాప్ గిన్ షాప్ పెడితే బాలికల పరిస్థితి ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని నేను ఒక మాజీ శాసనసభ్యుడుగా కలెక్టర్కి ఫిర్యాదు చేశా, కమిషనర్కి ఫిర్యాదు చేశా, తహసీల్దార్కి ఫిర్యాదు చేశా. ఎవరు స్పందించకపోతే ఆఖరికి రోడ్లకు నేనే పోయి నిలుచుకున్నా. నిలుచుకుంటే మూడు కేసులు పెట్టారు. వాళ్ళ పిఏ కంప్లైంట్ మీద ఒక కేసు, స్థానిక ఎస్ఐ వచ్చి నా మీద నేను దురుసుగా మాట్లాడినానని చెప్పి రెండు కేసులు, మొత్తం మూడు కేసులు పెట్టారు. మీరు కేసులు కట్టి ఏం పీక్కుంటారని అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి.
మా కార్యకర్తల్ని కానీ మమ్మల్ని కానీ మీరు ఎంత అణగదొక్కాలనుకుంటే మీకు అంత ఇబ్బంది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో తెలియజేస్తా ఉన్నా. నేను ఈ బహిరంగంగా అడుగుతా ఉన్నా, మా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మనం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మన నాయకుడు కులం చూడం, మతం చూడం, ప్రాంతాలు చూడం, అందరికీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఊడిగం చేశాం తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకు కూడా చేశామా లేదా అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు అధికారంలోకి వస్తే మా కార్యకర్త పురుషోత్తమని ఉన్నాడు, ఆయన లారీలో తీసుకొని పోయి కేసు కట్టి తహసీల్దార్ ఆఫీస్కి పోమని చెప్పి వాటి నుంచి మళ్ళీ కోర్టుకు పంపించి నెల రోజుల నుంచి, అంటే ఎవరు కూడా గ్రామాల్లో జేసీబీ పెట్టుకోకూడదు, తెలుగుదేశం నాయకుడు చెప్పినోడే జేసీబీ పెట్టుకోవాలా, వాడు చెప్పినోడే మట్టి తోలాలా, వాడు చెప్పినోడే ఇసుక తోలాలా, వాడు చెప్పినోడికే తోలాలా, వాడు చెప్పినంతే ఇవ్వాలా, వీళ్ళు రూల్. మా ప్రభుత్వంలో మా నాయకులు ఈ వేదిక మీద అందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా ఆ రోజు అందరికీ సపోర్ట్ చేశారు. ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆళ్ళకుప్పం రాజన్న టిప్పర్లు ఐదు సంవత్సరాలు కోట్లు సంపాదించుకున్నాడు మనకు ప్రభుత్వంలో. ఏ రోజైనా మేము అడ్డుకున్నామా? ఈ రోజు మా కార్యకర్తని మీరు జైలుకు పంపించాలని ఎవరైనా మా కార్యకర్త భార్య అంగన్వాడీ టీచర్ ఉంటే ఆమెను ఇబ్బంది పెట్టేది, వాడు పోయి నీ మొగుడిని పోయి అమరణ కలమని చెప్పు అని చెప్పేది. ఇట్లాంటి రాజకీయం ఆడంగి రాజకీయం ఏం చేయలేదు నాయన. ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ చేస్తా, ఏ కార్యకర్తకైనా తెలుగుదేశం వాళ్ళకి ఫోన్ చేసి నేను బెదిరించినట్టు కానీ కానీ లేదు నాకు మీరు ఎలక్షన్లో కూడా కానీ నేను ఛాలెంజ్ చేస్తా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు మా కార్యకర్తలు ఫోన్ చేశావు, మా నాయకులు ఫోన్ చేసి అయ్యా నాకు అవకాశం ఏదో వస్తుంది, మీరు అందరూ సహాయం మీరు అడుక్కున్నారు. కానీ ఏ తెలుగుదేశం నాయకుడు కూడా నేను నా జీవితంలో ఫోన్ చేసి నాకు సహాయం చేయమని అడగలేదు, గుర్తుపెట్టుకోండి. అంత నిక్కచ్చిగా నేను రాజకీయం చేశాను, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు పలమనేరులో మరీ దారుణంగా తయారయ్యాయి. మొన్నటికి మొన్న బైరెడ్డిపల్లి కావచ్చు, వీకోట కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వ పాఠశాలలో కాంప్లెక్స్లు కట్టేసి చూశారు మీరు. అసలు నాకు తెలిసి ప్రభుత్వ పాఠశాలలు ఉంటే దానికి మెరుగైనటువంటి సదుపాయాలకి ప్రభుత్వం ద్వారా నిధులు ఇప్పించాలి. చేతనైతే చేత కాకపోతే అన్ని మూసుకొని గమ్మున ఉండాలి. నిజమా కాదా? చేతనైతే ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పించాలా, చేత కాకపోతే అన్ని మూసుకొని గమ్మున ఉండాలా. అది వదిలేసి ఆ ప్రభుత్వ స్కూల్ రోడ్లో, మెయిన్ రోడ్లో ఉంటే దాన్ని అంగడి రూములు కట్టేదంట, ఆ అంగడి రూములు బాడికి ఇచ్చేదంట. ఆడెవడో పనికి మాలాడో తాగుబోతాడో కూర్చుంటాడో, ఆడ పిల్లలు పోయేవాళ్ళని వచ్చేవాళ్ళని డిస్టర్బ్ చేస్తా ఉంటే వాళ్ళు చదువుకుంటారా? ఇవన్నీ కూడా మంచి పద్ధతులా, మంచి పనులా అని అడుగుతా ఉన్నా సూటిగా. ఈరోజు ఖచ్చితంగా దీన్ని ఆపకపోతే ఎంత దూరమైనా పోతాం, కోర్టుకు పోతాం, కోర్టు కాకపోతే రోడ్లో పడుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజే. ఎందుకంటే ఈ రోజు నేను చెప్తా ఉన్నా, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు ఎన్పిఆర్ కన్స్ట్రక్షన్ పేరు మీదే ఆ స్కూల్ కాంపౌండ్ లోపల ఇప్పుడు కాంపౌండ్ కొట్టేస్తారు బయటపల్లిలో వీకోట్లో రెండు కొట్టేసి అర్జెంటుగా కాంప్లెక్స్ కట్టేసి వాళ్ళకి కావాల్సిన కార్యకర్తలకి అమ్ముకునేసి వాళ్ళు ఏదో మేము మంచి చేసినాము ఆ స్కూల్కి. అది ఎంత బాగా చెప్తారో తెలుసా అడిగితే, దాంట్లో వచ్చే ఆదాయం అంట ఆ స్కూల్కి ఇచ్చేదంట. మేము చదువుకున్నప్పటి నుంచి స్కూల్ ఆడే ఉంది, ఆదాయం ఆడే ఉంది. నువ్వు కొత్తగా వచ్చి కాంప్లెక్స్ కడితే వచ్చే ఆదాయం ఏమీ లేదు, నష్టం తప్ప. ఆ స్థలం కోట్ల కోట్లు విలువ పోతుంది. దాన్ని నాశనం చేయొద్దండి దయచేసి. లేదంటే ఖచ్చితంగా మేము దాని మీద ఎంత దూరమైనా పోతామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఇంకా పెద్ద కన్నతీడ లాటరీ టికెట్ అమ్ముతున్నారు పలమనేరులో, మీకు తెలుసో లేదు. లాటరీ టికెట్ల వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్లు పడి నాశనం అయిపోయాయి. దానికి మీరే కదా రాజకీయం పోషి మీరు పోషిస్తా ఉండేది. మీరు స్థానిక పోలీసులతో సంప్రదించి నాయన ఈ లాటరీ టికెట్లు అన్నీ కూడా బంద్ చేపిస్తే, ఎందుకంటే తెలుసో తెలియనోడు ఏదో ఒక ఆశ, ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క జీవికి ఆశ అనేది ఉంటుంది. ఏదో లాటరీ టికెట్ పది రూపాయలు లాటరీ తీసుకుంటే ఏదో పది కోట్లు వస్తుందని, ఏదో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మా లాంటి వాళ్ళు చేసిన అర్థం ఉంది. ఎందుకంటే కొత్త ఎమ్మెల్యే, అనుభవం లేదు, పిల్లోడు ఏదో తప్పు చేసినాడు అంటే కూడా అర్థం ఉంది, ఒప్పుకుంటా. నువ్వు మా తాత కాలం నుంచి నేను అని చెప్పుకునేవాడు, నువ్వు ఇదేనా చేసేది అని అడుగుతా ఉన్నా, న్యాయమా కదా? మేము తప్పు చేసింటే కూడా మేము ఈరోజు చెప్తున్నాం కదా, ఏదన్నా తెలిసి తెలియకుండా తప్పు జరిగింటే కూడా మేము దాన్ని మేమేం వీరులు సూర్యులు చెప్పము. మా వల్ల తప్పు జరిగితే తప్పు అని చెప్తాం. మీరు తాతల కాలం నుంచి రాజకీయం మాట్లాడేవాళ్ళు మీరేం చేస్తా ఉన్నారు అడుగుతా ఉన్నా. అదేవిధంగా గంజాయి కావచ్చు, పేకాట కావచ్చు, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పలమనేరు పరిస్థితి ఎట్లుండింది, ఈ రోజు పరిస్థితి ఏమైంది చూసుకోండి. అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు మీ ఊర్లలో నాకు తెలిసి మామూలుగా పల్లె.
ఉంటుంది. ఎగవీధి, దిగువీధి, కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, లేదంటే భువనేశ్వరమ్మ కాలనీ అన్నీ ఉంటాయి. డివైడ్ చేసుకునేస్తారు తెలుగుదేశం నాయకులు. ఏ ఆ కాలనీ దాటి నువ్వు ఈ పక్క రాకూడదు, ఈ కాలనీలో ఒక లీడర్ అమ్ముకుంటాడు, ఆ కాలనీలో ఒక లీడర్ అమ్ముకుంటాడు వైన్ షాప్. వాడికి ఆప్షన్ లేదు. ఇదంతా కాకుండా ఎవడన్నా తిక్కరేగి మా సంఘం పెడితే వాడు పోరే ఇంత రేట్ ఎక్కువ నేను వైన్ షాప్కి పోతానంటే వీడు వైన్ షాప్కి ఫోన్ చేసి చెప్తాడు, మా ఊరోళ్ళు ఎవరైనా వస్తే ఈ కూడదు నువ్వు, మా ఊరోళ్ళు వస్తే ముందే ఈ కూడదు నువ్వు అని. ఏమి రాజ్యం నాయనా ఇది? ఇట్లా పరిపాలిస్తావా? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వే చేస్తే తప్పుడోడు, కరెంటుకు మీటర్లు పెడితే తప్పుడోడు. మీరు చేస్తా ఉండేది ఏమి? మీరు రీసర్వే చేస్తే మంచిది. మీరు ఈరోజు బోర్లకి బాయిలకి మీటర్లు ఇస్తే మంచి ప్రభుత్వం. ఇది కదా మంచి ప్రభుత్వం అంట. యావది కదా మంచి ప్రభుత్వము. ఊర్లలో పోతే చెప్తారు ఎవరు మంచి ప్రభుత్వం అని. అయిపోయింది, మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు గమనిస్తే సూపర్ సిక్స్ హామీలు మీ గ్రామాల్లో మీకు అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు ఇంట్లో కూడా పథకాలు ఎత్తుకొని పోయి కూలోని సేవ, కూలోని వాళ్ళు ఎత్తుకొని ఇచ్చేసి వచ్చాం వాళ్ళకి. ఇచ్చేసి వచ్చామా లేదా? ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తే వాడు ఏదో ఉగ్రవాదిని చూసి చూస్తా ఉన్నాడు. వాడు ఐదేళ్ళు మన దగ్గర పని చేయించుకున్నాడు. అన్నా నువ్వే దేవుడు, నువ్వే ఈడు, నువ్వే శివుడు అన్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇవన్నీ కూడా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మీరు మారి ఏదైతే మీరు కూటమి ప్రభుత్వం అమలు చేసేటువంటి ఆ రోజు హామీలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలనేది మా డిమాండ్. మీకు ఒకలేనప్ప ఆ రోజు ఎందుకు హామీలు ఇచ్చి మీరు అడుగుతా ఉన్నారు, మీరు తప్ప దీన్ని కూడా కావాలంటే కేసులు పెడతారు. ఇట్లా మాట్లాడినాడు అని మనం ఏం చేసేది? కేసులు పెడితే మనం ఏం చేయలేము. ఎందుకంటే మన బైరెడ్డిపల్లి దగ్గర లక్కనపల్లి ఉంది. దాదాపు మా తాతలలో ముందు తాతల కాలం అంటే నూరు సంవత్సరాల నుంచి ఆడ ఊరు జరుగుతూ ఉందంట. నూరు సంవత్సరాల నుంచి ఊరు జరుగుతూ ఉంది. సరే, ఒకటి అంటే ముస్లిమ్స్ ఏమన్నా ఏదైనా ఉంది, పాకిస్తానా? పాకిస్తాన్ ఏమి ఇదేమన్నా మనోళ్ళే కదా, బాయి బాయి అంతా మనమంతా ఒకటే కదా. నువ్వు ఊరి పండుగ ఎందుకు పిలిపించారు?
పోయి ఆడుండే నాయకుడు అడుక్కొని ఆయన ఆయన ఫోన్ చేస్తే ఆయన మళ్ళీ స్టేషన్కి ఫోన్ చేస్తే ఆయన పర్మిషన్ ఇస్తాను, ఇక్కడ చేయలేదు, అట్లే పెట్టేస్తారండి. వ్యవస్థ ఏమవుతా ఉంది? ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే తప్పులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే పనే చేస్తా ఉన్నానని చెప్పినావు కదా. నిన్న మొన్న వచ్చింది సంరక్షణ ప్రతినిధి అనే ఒక పేపర్లో ఎంత బాగా రాశారంటే న్యూస్, కలెక్టర్ గారు కాపాడండి, గంగవరంలో ముప్పై కోట్ల విలువైన భూమిని కబ్జా, వైకాపా తెదేపా నాయకులు కుమ్మక్కు వంగపరంబోకు భూమి కబ్జా చేసి లేఅవుట్ ఏర్పాటు చేసినటువంటి ఇద్దరు మండల నాయకులు హస్తం ఏమాత్రం పట్టించుకొని రెవెన్యూ నాయ అధికారులు అని రాశారు. అంటే నీ అన్న కొడుకో నీ తమ్ముడు కొడుకో అందరూ కలిసే కదా ఈ కబ్జా ముప్పై కోట్లు కబ్జా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నా, వాళ్ళు మీకు ఎర్రేసి ఆయన కొట్టుకొని పోతారు. వాళ్ళ జట్ల ఎవరు కలిసినా ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీకు అందరికీ ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, తెలుగుదేశం వాళ్ళతో కలిసి ఏ తప్పుడు కార్యక్రమాలు కానీ డబ్బులు కక్కుర్తి పడి ఏ తప్పు చేసినా ఖచ్చితంగా ఈరోజు ఈరోజు వాడు కాపాడించామో నిన్నే, రేపు మన అధికారం సత్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం సత్యం. ఆ రోజు వాడు యానికి తిన్నోడు జైల్లో ఉన్న అర్థం ఉంటుంది, ఎర్ర తిన్నోడు కూడా మన దగ్గర జైల్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. వాడు మీకు ఎర్రేసి యాని కొట్టుకోపోతాడు, ఖచ్చితంగా వానితో పాటు నువ్వు కూడా జైల్లో ఉండాల్సింది తప్పదు. దీని మీద కూడా సమగ్రత విచారణ జరగాలి. కలెక్టర్ గారికి నేనే అతి త్వరలో ఇస్తా, కోర్టు చేస్తా, మీడియా సోదరులందరికీ మీకు కూడా ఒక పేపర్ ఇస్తా. దయచేసి దీన్ని మీరు ఈ భూమి దగ్గరకు పోయి మీడియా సోదరులందరూ కూడా పరిశీలించి ఎన్నో సంవత్సరాలుగా వంక పరంగా ఉండింది. అదేవిధంగా వాల్మీకులు మేము గుడి కట్టుకోవాలని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను అడిగారు పాపం. నేను అప్పటికే చెప్పాను, అన్న గుడి కట్టుకోండి, పర్మిషన్ గిర్మిషన్ తెచ్చేయాలంటే ఇప్పుడు అంతా అవ్వదు, మీరు గుడి కావాలని కట్టుకోండి అని చెప్పి అప్పుడు, ఎందుకంటే గవర్నమెంట్లో పోయి రావాలా అని. ఎలా అంటే మీరు చాలా సీనియర్లు కదా, ఏం పేపర్లు కావాలన్నా మార్చేసినారు చూడు అంత తొందరగా మార్చేసి కాంపౌండ్ వేసి, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద రాశారంట ఆ భూమిని. అంటే మనం ఎవరు అడుక్కుంటా ఉంటాం కదా రేపు, ఎంత తెలివిగా చేశారు చూడండి మీరంతా కూడా. కాబట్టి వాళ్ళు మోసపూరితమైనటువంటి ఆలోచనలకు మీరు ఎవరు బలి కావద్దండి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇప్పటికే లేట్ అయిపోయింది. అన్నగారు పెద్దలు కరుణాకర్ రెడ్డి అన్నగారు ఇప్పుడు మాట్లాడతారు. ఖచ్చితంగా అన్న మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ.
మూడు సంవత్సరాలు మాట్లాడాల. అప్పటికి నేను రెండు సంవత్సరాలు ఏమీ మాట్లాడకుండా గమ్మున ఉన్నా. ఎలా అంటే అధికారం ఇచ్చింది ఇప్పుడే, మనము ఏం చేస్తారో చేయండి అని చూస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా మాట్లాడదాం. ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది అనుకో, సరేనా?